హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజే కామద ఏకాదశి. ఈ రాశులు పట్టుకుందల్లా బంగారమే. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటే ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏకాదశి అనేది విష్ణువుకు అంకితం. పంతొమ్మిదవ తేదీన కామద ఏకాదశి వచ్చింది, అనగా ఈరోజు. ఈరోజు చేసే విష్ణు పూజ ఎంతో మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. ఏకాదశి వ్రతం ఆచరించి కథ వింటే పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు నుంచి ప్రధానంగా ఐదు రాశులకు అదృష్టం కలిసి రాబోతోంది. గ్రహాల యువరాజు బుధుడు మీనరాశిలో ఉదయిస్తాడు. దీనివల్ల వీరికి ఆకస్మికంగా ధనలాభం కలగనుంది. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ఉద్యోగంలో మార్పు వస్తుంది. వ్యాపారం పుంజుకోవటానికి ఇది సరైన సమయం. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వ్యాపారం మెరుగుపడడంతో పాటు విస్తరించడానికి అవకాశాలు కనబడుతున్నాయి. పూర్తి స్థాయిలో పనిచేయటం వల్ల, పని మీద ఆసక్తి ఉండటం వల్ల వ్యాపార నిర్వహణతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. Please like and enter this video. మేషరాశి. మీనరాశిలో బుధుడు ఉదయించడం వల్ల ప్రధానంగా ఈ రాశి వారికి బాగా కలిసి రానుంది. ఆనందం, శ్రేయస్సు కలగడంతో పాటు ఈ రాశికి చెందిన విద్యార్థులకు అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంతో పాటు వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కన్యారాశి. విష్ణుమూర్తి అనుగ్రహంతో ఉద్యోగంలో మార్పు కలుగుతుంది. వ్యాపారం కలిసి వస్తుంది. వ్యాపారంలో భాగస్వామితో సఖ్యత ఉంటుంది. కుటుంబ సభ్యులంతా ఆనందోత్సాహాలతో ఉంటారు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. సింహరాశి. ఈ రాశి వారికి అంతా మంచి సమయం. ఆర్థికంగా పరిస్థితులు మెరుగవుతాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలోపేతమవుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతారు. పై అధికారుల నుంచి పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. మిథున రాశి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. చేస్తున్న ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. విద్యార్థులకు మంచి ఫలితాలను ఇచ్చే సమయం ఇది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.